ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తలు అందే సూచనలు కనిపిస్తున్నాయండి. గత కొన్ని రోజులుగా ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియలు ప్రారంభం కావడం, యాప్ల భారాన్ని తగ్గించి సింగిల్ యాప్ విధానం తీసుకురావడం, మహిళా ఉద్యోగులకు మాతృత్వ సెలవులు పెంపు వంటి సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో త్వరలో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపై ఉద్యోగుల్లో ఆశలు పెరిగాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పే రివిజన్ కమిషన్ PRC ఏర్పాటు, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన ఈ కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగులు వేతన సవరణ కోసం కొత్త కమిటీ చైర్మన్ను నియమించే ప్రకటన వెలువడవచ్చు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు కొత్త పీఆర్సీ నివేదిక వచ్చేలోగా ఉద్యోగులకు ఊరట కలిగించేందుకు సుమారు ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించే అవకాశంపై ఉత్కంఠ నెలకొంది. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉండిపోయిన ఉద్యోగులకు సంబంధించిన పలు కీలక అంశాలను పరిష్కరించేందుకు ప్రస్తుత ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సమావేశంలో ఆ దిశగా స్పష్టమైన ప్రకటనలు వెలువడవచ్చని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. అలాగే మే నెలలో జరగబోయే సమావేశంలో ఉద్యోగుల సమస్యలతో పాటు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి ప్రతిష్టాత్మక పథకాల అమలుపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమానికి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన అంశాలపై కూడా మంత్రివర్గం చర్చించనుంది. ఈ సమావేశానికి ఎజెండా ఖరారు చేసేందుకు అన్ని ప్రభుత్వ శాఖలు తమ పరిధిలోని అంశాలపై సమగ్ర నివేదికలను నిర్దేశిత గడువులోగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమర్పించాలని ఆదేశాలు జారీ అయినట్లు సమాచారం అండి. ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీద కేబినెట్ సమావేశం నూతన ప్రభుత్వ ప్రాధాన్యతలను స్పష్టం చేయడంతో పాటు ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పాలిట కీలక నిర్ణయాలకు వేదిక కానుందని రాజకీయ ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతోంది.